నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలో ఒక ముఖ్యమైన పదం గురించి, ఆ, దాని గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం. స్థితప్రజ్ఞుడు. అసలు ఎవరు ఈ స్థితప్రజ్ఞుడు? వినడానికి బావుంది కదా?
నమస్కారం. అవును, చాలా ముఖ్యమైన భావన ఇది.
మనకు తెలిసిన దాని ప్రకారం ఇది గీతలోని రెండవ అధ్యాయం యాభై ఐదవ శ్లోకం నుంచి వచ్చింది కదండి.
అవునండి, సరిగ్గా చెప్పారు. రెండవ అధ్యాయం సాంఖ్యయోగంలో వస్తుంది. ఇది కేవలం ఏదో సిద్ధాంతం కాదు, చాలా ఆచరణాత్మకమైన విషయం.
అదే నాకనిపించింది. ఇది కేవలం పండితుల చర్చ కాదు, మన రోజువారీ జీవితాలకు కూడా ఆ, చాలా దగ్గరగా ఉంటుందేమో అని.
ఖచ్చితంగా. ఈ యాభై ఐదవ శ్లోకం చాలా కీలకమండి. ఎందుకంటే ఇక్కడే శ్రీకృష్ణుడు అర్జునుడికి సమాధానంగా స్థితప్రజ్ఞుడు అంటే అసలు ఎవరు, ఆ వ్యక్తి లక్షణాలు ఏంటి అని చాలా స్పష్టంగా వివరిస్తాడు.
ఓహో,
అంటే స్థిరమైన బుద్ధి, జ్ఞానంలో నిలకడగా ఉన్న వ్యక్తి అని మనం స్థూలంగా అర్థం చేసుకోవచ్చు.
బావుంది. స్థిరమైన బుద్ధి అంటే కష్టసుఖాలకు అతీతంగా ఉండటం లాంటిదా? మరి ఆ శ్లోకం సరిగ్గా ఏం చెబుతోంది? ఆ లక్షణాలేంటి? కాస్త వివరిస్తారా?
తప్పకుండా. శ్లోకం ఇలా ఉంటుంది. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మని ఏవ ఆత్మనా తుష్టః స్థితప్రజ్ఞః తదా ఉచ్యతే.
ఉమ్,
దీన్ని మనం విడదీసి చూస్తే ముఖ్యంగా రెండు లక్షణాలు మనకు కనిపిస్తాయి.
రెండు లక్షణాలా? ఏంటవి?
ఆ మొదటిది ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ అంటే, ఓ పార్థ, ఎప్పుడైతే మనిషి తన మనసులో పుడతాయో ఆ కోరికలు, అంటే ముఖ్యంగా ప్రాపంచిక కోరికలు, భౌతికమైనవి, వాటన్నిటినీ సర్వాన్ అంటే అన్నీ పూర్తిగా వదిలివేస్తాడో అది మొదటి లక్షణం.
ఆ ఒరి నాయనో, అన్యా అన్ని కోరికలు వదిలేయడమా? అంటే ఇప్పుడు మనకి ఉద్యోగంలో ప్రమోషన్ రావాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇలాంటివి కూడా వదిలేయాలా? అది అది సాధ్యమేనా? కొంచెం కష్టంగా, అంటే ఆచరణకు దూరంగా అనిపిస్తుందే.
మంచి ప్రశ్న అడిగారు. చాలామందికి వచ్చే సందేహమే ఇది. ఇక్కడ కోరికలు అంటే సాధారణంగా మనల్ని కట్టిపడేసేవి, అంటే మన ప్రశాంతతను దూరం చేసేవి.
ఓకే.
ఫలితాల మీద తీవ్రమైన ఆసక్తితో అత్తుకుపోయే కోరికలు అన్నమాట. ముఖ్యంగా ఇంద్రియ సుఖాల కోసం ఆరాటపడటం, పేరు ప్రతిష్టల కోసం వెంపర్లాడటం, ఇలాంటివి. వీటిని పూర్తిగా వదిలేయాలని శ్లోకం చెబుతోంది. అయితే దీనికి రెండో లక్షణం కూడా తోడవ్వాలి. అది తెలిస్తే ఇంకాస్త స్పష్టత వస్తుంది.
అవునా? ఆసక్తిగా ఉంది. ఏంటండి ఆ రెండవ లక్షణం?
రెండవది ఆత్మనేవ ఆత్మనా తుష్టః, అంటే ఆ వ్యక్తి ఆనందం కోసం, సంతృప్తి కోసం బయట వెతకడు.
బయట అంటే?
అంటే బయటి వస్తువులు లేదా ఇతరుల మెప్పుదల లేక పరిస్థితులు అనుకూలంగా ఉండటం, వీటిమీద ఆధారపడకుండా కేవలం తన ఆత్మలోనే, తనలోనే తాను పూర్తి సంతృప్తిని, ఆనందాన్ని పొందుతాడు.
ఆ.
అలా ఈ రెండు లక్షణాలు ఎవరిలో ఉంటాయో అప్పుడు ఆ వ్యక్తిని స్థితప్రజ్ఞుడు అంటారు. స్థితప్రజ్ఞ తదా ఉచ్యతే
ఓహో, అంటే ఆనందమనేది బయటినుంచి వచ్చేది కాదు, అది మన లోపలే ఉంది అని గట్టిగా నమ్మడం, అనుభవించడం.
అనమాట.
సరిగ్గా చెప్పారు.
మరి
ఈ రెండిటికీ సంబంధమేంటి? కోరికలు పోతేగాని ఈ అంతర్గత సంతృప్తి అనేది రాదా? లేకపోతే లోపల సంతృప్తిగా ఉండటం మొదలుపెడితే కోరికలు అవే పోతాయా? ఏది ముందు?
నిజానికి ఇవి రెండూ ఒకదానితో ఒకటి బాగా ముడిపడి ఉన్నాయని చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఒకదానికొకటి సహాయం చేసుకుంటాయి.
ఎలాగా?
ఇప్పుడు చూడండి, మనం కోరికల వెంట పరిగెత్తడం ఆపితే ఏమవుతుంది? మనసు కొంచెం నెమ్మదిస్తుంది, నిలకడగా ఉంటుంది. అప్పుడు మన లోపల సహజంగా ఉన్న ఆనందాన్ని గుర్తించే అవకాశం పెరుగుతుంది.
అవును, నిజమే.
అలాగే ఎప్పుడైతే మనం మన లోపలున్న ఆనందాన్ని, ఆ సంతృప్తిని రుచిచూడటం మొదలు పెడతామో అప్పుడు బయటి వస్తువుల మీద, పరిస్థితుల మీద ఉండే మోజు, ఆ కోరికలు అవి సహజంగానే తగ్గిపోతాయి. వాటి ఆకర్షణ తగ్గుతుంది.
అంటే రెండూ కలిస్తేనే ఆ స్థితి వస్తుందన్నమాట.
అంతే. ఈ రెండూ కలిస్తేనే స్థితప్రజ్ఞత సిద్ధిస్తుందని శ్లోకం యొక్క భావం.
వినడానికి చాలా అద్భుతంగా ఉంది. నిజంగా గొప్ప స్థితి అది. కాని మనలాంటి సాధారణ వ్యక్తులు రోజువారీ జీవితంలో దీన్ని ఎలా సాధన చేయగలం? ఏదైనా చిన్న ఉదాహరణతో చెప్తారా?
తప్పకుండా. ఇప్పుడు మీరన్నట్లు గీత నేరుగా రోజువారీ ఉదాహరణలివ్వదు, కాని మనం అన్వయించుకోవచ్చు.
సరే,
ఉదాహరణకు మీరిందాకన్నారు కదా, ప్రమోషన్ కావాలని బలంగా కోరుకున్నామని.
అది రాలేదనుకుందాం.
అప్పుడు తీవ్రమైన నిరాశకు లేదా దుఃఖానికి లోనవ్వకుండా మనసుని సమస్థితిలో ఉంచుకోగలగడం, అది స్థితప్రజ్ఞత వైపు ఒక అడుగు.
అంటే ఫలితం రాలేదని కుంగిపోకుండా ఉండటం.
అవును. ఆ ఫలితం మీద ఆధారపడకుండా నేను చెయ్యాల్సిన ప్రయత్నం నిజాయితీగా చేశాను అనే సంతృప్తితో ఉండగలగడం. ఇది ఆత్మనేవా ఆత్మన తుష్టః కి దగ్గరగా ఉంటుంది.
ఓకే.
అలాగే రోజూ మన మనసులో ఎన్నో అనవసరమైన కోరికలు వస్తూ పోతూ ఉంటాయి కదా.
ఆ ఫలానా ఫోన్ కొనాలి, ఫలానా వాళ్ళు నన్ను మెచ్చుకోవాలి, ఇలాంటివి.
అవును, చాలానే ఉంటాయి. వాటిని గమనిస్తూ ఉండటం, వాటికి వెంటనే లొంగిపోకుండా వాటి ప్రభావం నుంచి బయటపడటానికి ప్రయత్నించడం, ఇది కామాన్ ప్రజహాతి సాధన కిందకు వస్తుంది.
అంటే ఇది ఒక నిరంతర సాధన లాంటిది అనమాట. ఒక రోజులోనూ నెలలోనూ అయ్యే పని కాదు.
ఖచ్చితంగా.
మనసుని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఈ కోరికలు ఎలా పుడుతున్నాయి, వాటి స్వభావమేంటి అని అర్థం చేసుకుంటూ అంతిమంగా మన ఆనందం మన చేతుల్లోనే, మన లోపలే ఉంది అని గ్రహిస్తూ ముందుకు సాగాలి.
సరిగ్గా చెప్పారు. ఇదొక ప్రయాణం. బయట ప్రపంచం యొక్క ఒడిదుడుకులు మనల్ని మరీ ఎక్కువగా ప్రభావితం చేయకుండా మన అంతర్గత స్థితిని మనం స్థిరంగా ఉంచుకునే ప్రయత్నం.
ఆ స్థితిలో స్థిరంగా నిలబడగలిగినవాడే స్థితప్రజ్ఞుడు.
అద్భుతం! అంటే స్థితప్రజ్ఞుడు అంటే ఎవరో ఆకాశం నుంచి ఊడిపడిన వ్యక్తి కాదు. మనసులోని ఈ కోరికల అలజడిని దాటి తనలోని సంపూర్ణత్వాన్ని, ప్రశాంతతను కనుగొన్న వ్యక్తి. భగవద్గీతలోని ఈ ఒక్క శ్లోకంలోనే ఎంత లోతైన అర్థం ఉందో!
నిజమేనండి. ఇక్కడ మనం ఇంకాస్త ఆలోచించాల్సిన విషయం ఒకటుంది.
ఏమిటది?
ఈ రెండు లక్షణాలు, కోరికలను వదిలేయడం, ఆత్మసంతృప్తి పొందడం, ఇవి ఒకదానికొకటి ఎలా బలాన్నిస్తున్నాయి? ఒకదానివల్ల రెండోది కలుగుతుందా, లేక రెండూ ఒకేసారి సాధన చెయ్యాలా? బహుశా రెండూ ఒకదానికొకటి సహాయం చేసుకుంటూ మనల్ని ఆ ఉన్నత స్థితికి తీసుకెళ్తాయేమో కదా. దీనిమీద మనం ధ్యానం చేయడం, ఆలోచించడం అనేది మనల్ని మనం ఇంకా లోతుగా అర్థం చేసుకోవడానికి చాలా సహాయపడుతుంది.
అవును, ఆలోచించాల్సిన విషయమే. ఈనాటి చర్చ చాలా బాగుంది. ధన్యవాదాలు.
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.